హాయ్ అండి, welcome back to my channel Haribhanu vlogs and collections. So ఈరోజైతే సింపుల్ ఐటమ్స్తో మనం fish curry ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే నా style లో fish curry నేను ఎలా చేస్తాను ఏంటనేది మీకు చూపిస్తాను. సో చూడండి.
సో ఫస్ట్ అయితే మనం ముక్కల్ని సాల్ట్ వేసుకొని అయితే కడుక్కోవాలండి. అంటే అక్కడ అప్పటికప్పుడు క్లీన్ చేసినా కూడా మనం ఉప్పు కారం కలిపేటప్పుడు అయితే కంపల్సరీగా సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత అందులో అల్లం అండ్ కారం అయితే మనకి అంటే మీ ఇంట్లో కారం అంటే టేస్ట్ని బట్టి అయితే వేసుకోవాలి. నా దగ్గర ఉన్నదైతే కారం లేదనమాట, తెల్లకాయలు ఉంటాయి కదా చట్నీలో పోసే కారం అది. సో అది వేసుకున్నాక ఉప్పు వేసుకొని ఆ మూడింటిని అంటే కొంచెం అది ముక్కలకు పట్టాలంటే కొంచెం నిమ్మకాయ రసం కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. అంటే మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. మనం వేసిన కారం, ఉప్పు, అల్లం ఏదైతే ఉందో అదంతా కూడా ముక్కలకైతే మంచిగా పట్టాలి. సో ఇలా మీరు అంటే కర్రీ నేను 5 మినిట్స్కి చేస్తా అన్నప్పుడు ముందే కలిపేసుకొని పెట్టుకున్నా పర్లేదు, లేకపోతే అలా పెట్టేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా అయితే ఉంటుంది. అంటే అవన్నీ కూడా ముక్కలకు పట్టేసి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేనైతే సో తాలింపు వేసే ముందు అయితే తాలింపు వేగడానికి కూడా ఒక ఎంత లేదన్నా ఒక 5 మినిట్స్ పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ తాలింపు పెట్టే ముందు అయితే కలుపుకుంటున్నాను. నాకు ముక్కలన్నీ కలిపిన తర్వాత కారం అయితే తెలుస్తుంది, అంటే సరిపోదని ముక్కలు తెల్లగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకొంచెం కారం అయితే నేను వేసుకున్నాను. నేను చేసేది అయితే దగ్గర దగ్గర 2 kgs ఉంటాయండి క్వాంటిటీ వచ్చేసి. ఇవైతే కొన్న ఏం కాదు, మా ఊర్లో దొరుకుతాయి అన్నమాట చేపలు. మా హస్బెండ్ వెళ్తారు, సో తను తీసుకొచ్చాడు అనమాట. 2 kgs వరకే ఉంటాయి. అండ్ గిన్నె అయితే నాకు అంటే నేను నా దగ్గర ఫిష్ కర్రీకి అదొకటే ఉందన్నమాట, అదొకటే పెద్దది. కొంచెం ముక్కలు తగ్గిద్దాం అనుకున్నాను, కాకపోతే ఫ్రిడ్జ్ లేదు కదా మళ్ళీ ఖరాబ్ అయితే ఏమో అనేసి చూద్దాంలే అందులోనే అడ్జస్ట్ చేద్దాం అనేసి ఇంకా అదే పెట్టేసాను అనమాట. సో గిన్నెలో అయితే ఆయిల్ పోసేసుకున్నాను. అలాగే చింతపండు కూడా ముందుగానే నానేసుకోవాలి. మ్యాక్సిమం మీకు fish curry గురించి తెలుసు కాబట్టి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే చూపిద్దాం అన్నట్టుగా అయితే చేస్తున్నాను అనమాట. సో ఆయిల్ అయితే మనకు కొంచెం ఎక్కువనే పట్టిద్ది కదా fish curry అంటే. సో అందులో మీ దగ్గర ఉన్న పోపు దినుసులు ఏమైనా వేసుకోవచ్చు. నాకు ఆ టైంలో జీరా కూడా లేదన్నమాట ఇంట్లో, సో అందుకని నేను వేయలేదు. డైరెక్ట్గా పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగా కట్ చేసుకోవాలండి. అంటే మనకి గ్రేవీ చిక్కగా రావాలనుకుంటే ఉల్లిపాయలు అనేటివి కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. సో నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. సో ఈ ఉల్లిపాయలలో కొంచెం సాల్ట్ వేసుకొని మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వస్తేనే మనకి గ్రేవీ అనేది వస్తుంది ఫిష్ కర్రీలో. అవైతే కంపల్సరీగా బ్రౌన్ కలర్ దాకా రావాలన్నమాట. అంటే లైక్ మనం బిర్యానీ చేసేటప్పుడు చేస్తాం కదా అట్లా. సో ఉల్లిపాయలు వేగిన తర్వాత అయితే ఇందులో కూడా కొంచెం అల్లం ఆల్రెడీ మనం ముక్కల్లో వేసుకున్నాం ఇందాక. సో దాన్ని చూసుకుని దాన్ని బేస్ చేసుకొని ఎంత కావాలనేది తాలింపులో కొంచెం వేసుకుంటే ఏంటంటే అది అంటే స్మెల్ అనేది బాగా వస్తుంది అనమాట. కొంచెం అల్లం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇందాక అయితే మనం పసుపు వేసుకోలేదు కదా, సో తాలింపులో వేసుకోవాలన్నమాట పసుపు. మీ దగ్గర ఉన్న పప్పు ఏదైనా వేసుకోవచ్చు. తర్వాతకైతే టమాటా పండినవి ఒక రెండు, పెద్దదైతే ఒకటి వేసుకోవచ్చు, చిన్నవి అయితే రెండు వేసుకోవాలి తాలింపులోనే. అండ్ ఆ టమాటా అవన్నీ కూడా బాగా ఉడికిపోవాలన్నమాట. సో ఉడికిన తర్వాత, సో చూస్తున్నారు కదా మీరు, ఇలా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, సో వాటన్నిటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు మెయిన్ ఏంటంటే మీరు గ్యాస్ సిమ్లో పెట్టుకున్నా పర్లేదు, లేదు నాకు కొంచెం కలపడానికి టైం పడుతుంది అనుకుంటే అసలు ఆఫ్ చేసేసుకున్న బెటర్ అనమాట. ఎందుకంటే వేడైతే అస్సలు ఉండకూడదు అనమాట, ఆ ముక్క వేడెక్కకూడదు కలిపేటప్పుడు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెటర్. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే, నేనైతే ఫస్ట్ టైం చేసినప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చేశాను అనమాట. సో ఇప్పుడిప్పుడు చేశాను, ఒక 10 టైమ్స్ వరకు చేశాను కాబట్టి సిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం వేసిన ఫస్ట్ తాలింపు టమాటో అది ఏదైతే ఉందో అంతా కూడా ముక్కలకు బాగా పట్టాలి, అది మొత్తం మిక్స్ అవ్వాలన్నమాట. సో మిక్స్ అయిన తర్వాత గిన్నెలో మొత్తం నీట్గా సర్దేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ అయితే హైలో పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత 10 to 15 minutes వరకు అయితే మనం అసలు కలపకుండా అలా మూత పెట్టే ఉండాలన్నమాట. సో మనకి స్మెల్ అయితే వస్తుంది అది బాగా ఉడికిపోయాక. సో ఆలోపు మనమైతే చింతపండు రసం ఉంది కదా, సో అదైతే ప్రిపేర్ చేసుకోవాలి. సో అలా మంట అయితే హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే ఆయిల్లో మనం ఆల్రెడీ కలిపేసాం కాబట్టి ఆ వేడికి ఆ ముక్కలకైతే మంచిగా కారం అదంతా కూడా పట్టేస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. సో ఈలోపు మధ్యలో అయితే మళ్ళీ నాకు ఇంకొక ఆర్డర్ వచ్చిందనమాట. మా హస్బెండ్ చాయ్ చాలా, నేను వంట చేసినా ఏది చేసినా చాలా చాయ్ మాత్రం ఆగకూడదు అనమాట. సో పక్కన చాయ్ వేడి చేస్తూనే ఆ యువతలైతే నేను అందులో ఆల్రెడీ చింతపులుసు అయితే పోసేసుకున్నాను అనమాట. పోసిన తర్వాత సో ఇలా మధ్య మధ్యలో మనకి గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో కొంచెం అలా గంట పెట్టి తిప్పాలి, కానీ మొత్తం అయితే తిప్పకూడదు, అసలు ఎక్కువ కలపకూడదు అనమాట. సో ఇంకా అది ఉడికే టైంలో అయితే ధనియా పొడి ఉంటుంది కదా, మసాలా, అది మీ దగ్గర ఉన్న మసాలాలు గరం మసాలా కానీ ఏమైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ధనియా పొడి మెంతి పొడి ఉందన్నమాట ప్రస్తుతానికి, అవి వేసుకుంటున్నా. ధనియా పొడి వేసిన తర్వాత మెంతిపిండి వేసుకుంటున్నా. మెంతిపిండి అయితే కంపల్సరీ అండి, నేను fish curry చేస్తే మెంతిపిండి లేనిదైతే చేయను, మెంతిపిండి అయితే కంపల్సరీ వేస్తారు కదా. సో మీరు వేస్తారా లేదా అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. అసలు ఇంతకుముందు నాకు fish curry fish జోలికే పోలేదండి నేను, అంటే ఎక్కువ తిన్న కూడా నాన్ వెజ్ కూడా నేను అంటే ఫస్ట్ నుంచి నాకు నాన్ వెజ్ కూడా అలవాటు లేదనమాట. ఒక 5 years అవుతుందేమో నాన్ వెజ్ కూడా అలవాటు చేసుకొని. ఫిష్ అయితే 1 year అవుతుంది మా చిన్న బాబుకి కన్సీవ్ అయిన దగ్గర నుంచే ఫిష్ అలవాటు చేసుకున్నా. అంతకుముందు అసలు నేను ఫిష్ తినేదాన్ని కాదు, అసలు ఏ ఫిష్ తినేదాన్ని కాదు.
అసలు ఆ స్మెల్కే నేను దగ్గరికి పోకుంటుండే. ఇప్పుడు మాత్రం నేనే చేస్తున్నా, నేనే తింటున్నాను అనమాట. సో అలా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే అవి వేసుకున్నాం కదా, మసాలాలు వేసుకున్నాం కదా, తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆ ప్లేట్ అక్కడ అడ్డం ఎందుకు పెట్టేస్తున్నానంటే మా బాబు పడుకున్నాడండి. నేను ప్రశాంతంగా వంట చేస్తున్నా అంటేనే మీకు అర్థం కావాలి. వాడు పడుకున్నాడు అనమాట, ఉయ్యాల పడుకున్నాడు. వాడికి ఉబ్బదీయకోకుండా వాడికి అయితే కూలర్ పెట్టాను. సో ఆ గాలి మనకి ఇక్కడ గ్యాస్కి వెళ్ళి వస్తుంది అనమాట, మంట అటు ఇటు పోతుంది. అందుకని నేను అక్కడ అడ్డంగా ఒక చిన్న మూతను పెట్టుకుంటున్నా. అది మళ్ళీ ఎందుకు పెట్టాను ఏంటి అనేసి డౌట్ వస్తుందని చెప్తున్నాను అనమాట. సో మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు అండి. నేనైతే కరివేపాకు వేసాను అనమాట లాస్ట్లో. తాలింపులో అయినా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. అంతే లాస్ట్లో వేసుకున్నాను. ఒక 10 to 15 మినిట్స్కి అయితే ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ముక్క అయితే మీరు అనుకోవచ్చు ఎలా ఏంటి ఫస్ట్ ముక్కలు వేసిన తర్వాత కలుపుతున్నారేంటి ముక్క చెదరదని. ముక్క అయితే అస్సలు చెదరదండి. మనం అంటే దాన్ని కలిపే విధానంలోనే ఉంటుందన్నమాట. ముక్క అయితే అస్సలు చెదరదు. సో ఇలా కర్రీ ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేలోపు వీడైతే లేచాడనమాట. స్నానం కూడా చేయలేదండి పాపం, అట్లనే పడుకున్నాడు. సో ఇంకా లేచినాక పోయి వచ్చులే అని అయితే వదిలేసిన, లేచిండు అనమాట. లేచి ఇంకా అలా ఆడుకుంటున్నాడు. వాడి జుట్టు చూడండి, వాడి పిల్లక ఎలా అయిపోయిందో నిద్రపోయి. సో హాయ్ చెప్పమంటే వాడైతే ఏళ్ళు చూపిస్తున్నాడు అనమాట. సో ఈ మధ్య కెమెరాని చూసినాక మా పిల్లలిద్దరు కూడా కొంచెం యాక్టివ్ అవుతున్నారనమాట. సో కెమెరాని చూడగానే హాయ్ చెప్పడం, మా వాడైతే హలో ఎవ్రీవన్ సో అలా అంటున్నాను అనమాట పెద్దోడు. నాకైతే భలే అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. సో ఇదనమాట. అండ్ వాడికైతే నేను గోరింటాకు పెట్టాను, అది చూపిస్తున్నాను అనమాట. చిన్నోడికే పెట్టాను.
బాగుంది. ముద్దు పెట్టు. అట్ట కాదు, అట్ట అట్ట. హాయ్. కొంచెం ఈయన కూడా నాలుగు ఇంప్రూవ్ అయిపోయింది అనమాట. హాయ్ చెప్తాడు. హాయ్ అన్నయ్య. ఇంతసేపు ప్రశాంతంగా కర్రీ చేయడానికి రీజన్ ఇదే అబ్బా, పడుకున్నాడు, అయిపోయటానికి లేచింది అనమాట. గురించి ఒకటి చెప్పాలి అంటే నాకు ఇంతకుముందు ఫిష్ అలవాటు లేదు. వీడు అంటే సెకండ్ టైం కన్సీవ్ అయిన దగ్గర నుంచి నేను ఫిష్ అలవాటు చేసుకున్నాను. అంతకుముందు కనీసం అయితే తోముతుంటే వాటర్ పోయడానికి రమ్మన్నా చీ నేను అని అట్లా అనేదాన్ని. సో ఇప్పుడు ఆయనకంటే ఎక్కువ నేనే తింటా. fish curry కూడా నాకు రాదు చేయడం. మొన్న చెప్పాను కదా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, సో నానమ్మ దగ్గర నేను చూసి నేర్చుకున్నాను. 3 టైప్స్ చేస్తుంది అనమాట కర్రీ, కానీ బాగుంటుంది.
సో కర్రీ అయితే అయిపోయింది, చూపిస్తానండి ఒకటి లాస్ట్. అంటే వెంటనే తినకూడదు, వెంటనే తినుకోకుండా కొంచెం రెస్ట్ తింటే బాగుంటుంది. యాక్చువల్లీ నైట్ నేను మొన్న చెప్పాను కదా, కర్రీ నైట్ టైం చేస్తే కొంచెం ఎక్కువ చేస్తారు, మార్నింగ్కి ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఈవినింగ్కి అయితే అలా ఓకే బాగుంటుంది. ఒకసారి చూడండి. ఆగు. సో ఇది కర్రీ అయితే అయిపోయింది. మా హస్బెండ్కి పెట్టేటప్పుడు అడుగుతా టేస్ట్ ఎలా ఉంది ఏంటి చెప్తాడు. ఆయనకంటే ముందు నేనే చెప్తాను, ఖచ్చితంగా బాగాలేదంటాడు. ఎందుకంటే ఆయన ఇదే కాదు, నేను రోజు ఏది చేసినా అది ఆయన అట్లనే అంటాడు, కానీ తింటాడు. సో అదనమాట. సో ఇదండి, బాయ్. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా, సో 50కి దగ్గరలో ఉన్నా అనమాట సబ్స్క్రైబర్స్. సో ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 30% చూస్తే, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అయితే 70% చూస్తున్నారనమాట. సో ఎలాగో చూస్తున్నారు కదా, అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, చూడొద్దని నేను అనట్లేదు. Thank you so much చూస్తున్నందుకు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.